RRGJ channel news flash.
जय बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के గణపతి బప్పా.
గణేశాయ. ఒంగోలు ప్రజానీకానికి ఎయిమ్స్ క్లబ్స్ ఒంగోలు మరియు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి వినాయక ప్రతిమలను ఉచిత పంపిణీ చేస్తున్నాము. రేపు ఉదయం అనగా 6వ తేదీ శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వద్ద ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ వచ్చేసి స్వామివారి ప్రతిమలు తీసుకొని పండుగ చేసుకుందాం, పరమాత్ముని ఆశీస్సులు పొందుదాం. మనకి పూర్వం మన పెద్దలు చెప్పిన ప్రకారం బంగారంతో కానీ, వెండితో కానీ, మట్టి ప్రతిమతో కానీ వినాయక పూజను నిర్వహించుకొని 21 పత్రితో, 21 రకాల పత్రితో మనం పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం వల్ల విఘ్నాలు తొలగి అన్ని మంచి జరుగుతుందని ప్రతీతి. కనుక ప్రతి ఒక్కరం వినాయక చవితిని జరుపుకుందాం, పండుగ జరుపుకుందాం, పరమాత్మని ఆశీస్సులు పొందుదాం. ఈ ఎయిమ్స్ క్లబ్ ద్వారా 7 సంవత్సరాలుగా ఇదే ప్రాంగణంలో వినాయక చవితి ఈ ఉచిత విగ్రహాల పంపిణీ జరుగుతూ ఉంది. కనుక ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతిమలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గణపతి బప్పా మోరియా.
महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
మోరియా. మోరియా. మోరియా.